Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి Hyundai i10 తీసుకొచ్చాను, మంచి ఫ్యామిలీ బడ్జెట్లో అండి. ముందుగా 30 డేస్ 30 కార్స్ జాతర సీజన్ 2 అయిపోయింది. సీజన్ 3లోకి అయితే మనము డే 5లో ఈ వెహికల్ని అయితే తీసుకొచ్చాము. ఆల్రెడీ సీజన్ 3లో డే 4 వెహికల్స్ అయిపోయినాయి, ఇది 5 వెహికల్ అనమాట. మిస్ చేయకుండా మన అప్డేట్లు అయితే మీరు ఫాలో అవుతూ ఉండండి, అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు మిస్ అవ్వకుండా వస్తుంది, లేదంటే మిస్ అయిపోతారు వెహికల్స్ అయితే. ఖచ్చితంగా వెహికల్లోకి వెళ్ళే ముందు, మన ఛానల్లోకి వెళ్ళే ముందు ఒకసారి రైట్ రౌండ్లో వెహికల్ని అయితే మొత్తం అంతా మీరు చూడండి. మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మీకైతే నేను ఉపయోగపడతాను. మీ ఇంటికి ఒక కారు కానీ బైక్ కానీ తక్కువ బడ్జెట్లో కొనాలి అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మన ఛానల్ అయితే మీకు ఉపయోగపడుతుంది. ముందుగా సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. మొత్తం డీటెయిల్స్లోకి వెళ్దామండి. డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ అయితే మాట్లాడదాము. వెహికల్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది 2015 మోడల్ అండి, Hyundai i10 అనమాట. ఫ్యూయల్ టైప్ వచ్చేప్పటికి డీజిల్, 2015 మోడల్, 2030 వరకు లైఫ్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ కానీ ఆల్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా కస్టమర్ పేరు మీద ఉంది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కాబట్టి వెంబడే నేమ్ ట్రాన్స్ఫర్ కూడా చేస్తారు. దీనికి సంబంధించినటువంటి ఆఫీస్ కమిషన్ కూడా ఉంటుందండి. ఆఫీస్ కమిషన్ అయితే జస్ట్ 5,000 అనమాట. ఆఫీస్ కమిషన్ కూడా తగ్గించాము. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేప్పటికి 3,25,000 వెహికల్ ప్రైస్ వచ్చేప్పటికి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ కాబట్టి మీరు మొత్తం పిన్ టు పిన్ అంతా చెక్ చేసుకోండి, ఆ తర్వాత వెహికల్ తీసుకోండి. 81,000 కిలోమీటర్ తిరిగింది. ఒకసారి ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను. టైర్స్ కండిషన్ కూడా మీరు చూడొచ్చు. ఫ్రంట్ టైర్స్ అయితే, బ్యాక్ టైర్స్ అయితే చేయించుకోవాలండి. ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీకు ఇంటీరియర్ కూడా చూపిస్తాను చూడండి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్తో అయితే వస్తుందండి. 4 power window, central locking, auto climate control వేసి, స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ, టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా అన్నీ వస్తాయి. బంపర్ టు బంపర్ ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్తో వెహికల్ అయితే ఉంది. 3,25,000 వెహికల్ ప్రైస్ అనమాట. ఒకసారి వెహికల్లో ఉన్నటువంటి మొత్తం పార్ట్స్ అన్నీ చెక్ చేద్దాము. ఏమన్నా పార్ట్స్ ఏమన్నా మారియా లేదా అనేది కూడా మీకు వివరిస్తాను మొత్తం అంతా. ఇది వచ్చేపాటికి బ్యాక్ డిక్కీ బూట్ స్పేస్ అనమాట. బూట్ స్పేస్ కూడా ఐటెన్కి ఎక్కువగానే ఉంటుందండి. ఏదైనా లగేజ్ క్యారీ చేసుకొని లాంగ్లో వెళ్ళాలనుకునే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు. బూట్ స్పేస్ అంతా బాగుంటుంది. అండ్ డిక్కీ చూడొచ్చు, డిక్కీ అయితే ఎక్కడ చేంజ్ కాలేదు, ఒరిజినల్ లెడ్ మీద అయితే ఉందండి. ఎక్కడ non accidental vehicle. Already vehicle అయితే నేను మొత్తం అంతా చెక్ చేశాను, ఎక్కడ యాక్సిడెంటెడ్ వెహికల్ అయితే ఎక్కడ ఆనవాళ్ళు అయితే కనబడలేదు. మొత్తం అంతా పర్ఫెక్ట్గానే ఉంది. కానీ వెహికల్కి అయితే టచ్ అప్లు అయితే అయినాయండి, టచ్ అప్లు చేయించుకున్నారు. అంత నీట్గా ఉంది వెహికల్ అయితే, మీరు చూసుకోవచ్చు.
రేర్ లెఫ్ట్ డోర్ ఉంది, ఈ డోర్ కూడా చేంజ్ కాలేదు, అంతా ఒరిజినల్గా ఉంది, ఒరిజినల్ డోర్ అనమాట. ఈ డోర్ కూడా చేంజ్ కాలేదు, ఒరిజినల్గా ఉంది. ఇది కూడా ఒరిజినల్ లెడ్ మీద ఉందండి, ఎక్కడ రెస్ట్ కూడా లేదండి వెహికల్ మొత్తం మీద. మొత్తం మీరు చూసుకోవచ్చు, కింద సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, రెస్ట్ అనేది ఎక్కడా లేదు. ఒకసారి వెదర్ షీల్డ్ కూడా తీసి మీకు చూపిస్తాను. ఒకసారి ఇది కూడా మీరు చూసుకోవచ్చు, ఒరిజినల్ పంచ్ మార్క్స్తో రోబోటిక్ పంచ్ మార్క్స్ అండి ఇవి. ఈ పంచ్ మార్క్స్ చూసుకొని మీరు ఒరిజినల్ పంచ్ మార్క్స్ అనేవి మీరు ఐడెంటిఫై చేయొచ్చు. వెహికల్ ఏమన్నా యాక్సిడెంట్ అయితే ఈ పంచ్ మార్క్స్ అనేవి ఒరిజినల్ మిస్ అయిపోతాయి. ఒకవేళ కొంతమంది ఇవి కూడా చేసేవాళ్ళు ఉంటారు, ఒకవేళ అలా చేసినా సరేను తెలిసిపోతుంది, కానీ ఇది ఒరిజినల్గా ఉంది. మీరు ఒక స్పెసిఫిక్గా మీ మెకానిక్తో ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. మొత్తం A to Z అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రెండ్స్, మీరు ఇటు సైడ్ డోర్లు కూడా చూసుకోవచ్చు. ఈ డోర్లు కూడా మొత్తం అంతా మీరు మొత్తం క్రాస్ చెక్ చేసుకోండి. ఈ డోర్లు కూడా చేంజ్ కాలేదు, కానీ వెహికల్కి అయితే పెయింట్ అయ్యిందండి. ఫ్రెండ్స్, ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. రేస్ చేస్తున్నానండి. సార్ బానెట్ కూడా తీసి చూపిస్తాను. చూసుకోవచ్చండి, ఇది ఫ్రంట్ బానెట్ అనమాట. ఫ్రంట్ బానెట్ కూడా చేంజ్ కాలేదు, అంతా ఒరిజినల్ లెడ్తో ఉంది. అండ్ ఎక్కడ రెస్ట్ కూడా లేదు. మొత్తం ఇంజిన్ సైడ్ మీరు మొత్తం చూసుకోండి, రెస్ట్ అనేది ఎక్కడా లేదు. సార్ ఈ గేజ్ కూడా మీరు చూసుకోవచ్చు, స్మోక్ కానీ ఆయిల్ చిమ్మడం కానీ అన్న వస్తుందేమో చూసుకోవచ్చు, ఎక్కడా లేదండి. అండ్ బ్యాటరీ కూడా న్యూ బ్యాటరీ అండి, 2025 బ్యాటరీ అయితే ఉంది. బ్యాటరీ కూడా న్యూ బ్యాటరీ ఉంది. వెహికల్ మొత్తం అంతా ఒక స్పెసిఫిక్గా ఇన్స్పెక్షన్ అయితే మీరు చేయించుకొని ఒక మెకానిక్తో ఆఫ్టర్ that మీరు వెహికల్ అయితే పర్చేస్ చేయండి. 3,25,000 వెహికల్ ప్రైస్ అండి, 5,000 ఆఫీస్ కమిషన్ ఉంటుంది. సార్ వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దామండి. ఏసీ కూడా అంతా చిల్లుడు ఉంది వెహికల్ వచ్చేపటికండి. ఫ్రెండ్స్ మీరు చూడండి, టెస్ట్ డ్రైవ్ అయితే మనము చేస్తున్నాం అనమాట వెహికల్లో. మొత్తం ఇది ఆఫ్ రోడ్ అనమాట. ఆఫ్ రోడ్ టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాను. ఏమన్నా ఉంటే చెప్తాను మీకు. స్టీరింగ్ బాక్స్ అంతా బాగానే ఉందండి.
ఆఫ్ రోడ్ టెస్ట్ డ్రైవ్లో అంతా బాగానే ఉంది. లైట్గా లింక్ రాడ్లు అవి చిన్న చిన్న సౌండ్లు వస్తున్నాయి, అవి చేయించుకుంటే సరిపోతుంది. బయట తెద్దాం ఫ్రెండ్స్. వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్కి వచ్చాము మనము. ఇందాక ఆఫ్ రోడ్ టెస్ట్ డ్రైవ్ అయితే చేసాము, ఇప్పుడు మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చామండి. వెహికల్ పికప్ బాగానే ఉందండి, ఏసీ కూడా చిల్డ్ ఉంది. ఇది టచ్ స్క్రీన్ రివర్స్ కెమెరా కూడా new touch screen reverse camera అనమాట. షాక్ అబ్జర్లు కూడా బాగానే ఉన్నాయండి. ఫ్రెండ్స్ మీరు చూడండి, మన ఆఫీస్ అనమాట. ఇది రైట్ సైడ్లో ఉంటుంది. మన ఆఫీస్లో ఎప్పుడు స్టాక్ ఫుల్గా ఉంటుంది అన్నమాట. వెహికల్ వీడియోస్ తీయడానికి అవ్వదు, అందుకే బయటకు వచ్చేస్తాము. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా సరే వెహికల్ కావాలనుకుంటే ఖచ్చితంగా మాకు కాల్ చేయండి. మీకు ఫుల్ వీడియో ప్రొవైడ్ చేస్తున్నాము. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళకి క్లారిటీగా అంతా చూపించాలన్న ఉద్దేశంతో ఒక 15 మినిట్స్ అయినా సరే టైం వెచ్చించి ఫుల్ వీడియో చేస్తామన్నమాట. కాబట్టి లాంగ్ నుంచి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోని ఫుల్గా చూసి ఆ తర్వాత మీరు బయలుదేరండి. వెహికల్ కన్ఫర్మ్ చేసుకొని వెహికల్ ఉందా లేదా అనేది. ఇది డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అనమాట అండి. కస్టమర్ వెహికల్ కాబట్టి మొత్తం అంతా మీరు ఒక ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. మీకు తెలిసిన మెకానిక్ని తెచ్చుకోండి, లేదా కార్లలో అనుభవం ఉన్న వాళ్ళైనా తీసుకొని రండి. ఎందుకంటే పేమెంట్ వాళ్ళకి చేసిన తర్వాత మరలా రిటర్న్ అనేది ఉండదన్నమాట. వారు ఏదో ఒక అవసరం నిమిత్తం అమ్ముకుంటారు కాబట్టి. అందుకే ముందులే మొత్తం అంతా పిన్ టు పిన్ చెక్ చేయించుకోవడంలో తప్పులేదండి. మీరు చెక్ చేయించుకోండి, మీకు నేను కోఆపరేట్ చేస్తాను. చాలామంది అంటారు, సార్ మీ మీద నమ్మకంతో మేము తీసుకుంటున్నాము, మీరు ఎలా చెప్తే అలానే, మీరు ఈ వెహికల్ తీసుకోమంటే కళ్ళు మూసుకొని తీసుకుంటాను చాలామంది అంటారనమాట. కానీ వారందరికీ నేను ఒకటే చెప్తాను, సార్ నా మీద నమ్మకం కాదు, మీరు పిన్ టు పిన్ మొత్తం అంతా చెక్ చేయించుకోండి, మీకు అంతా ఓకే అన్న తర్వాతనే వెహికల్ని తీసుకోండి అని చెప్తాను నేను వాళ్ళకి. అలాగే మీరు కూడా మొత్తం అంతా చెక్ చేయించుకోండి ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు ఫుల్ వీడియోలో మొత్తం అంతా దీని గురించి చెప్తాను. అయినప్పటికీ మీరు చెక్ చేయించుకోవడం మీ బాధ్యత కాబట్టి మీరు మొత్తం చెక్ చేయించుకున్న తర్వాతనే తీసుకోండి.
బ్రేక్ ప్యాడ్లో ఒకటి సౌండ్ వస్తున్నాయండి లైట్గా బ్రేక్ కొట్టేటప్పుడు. ఇది నాగవరప్పాడు వంతెన మెయిన్ అడ్రస్ అండి మన ఆఫీస్కి. గుడివాడలో మెయిన్ ఏలూరు నుంచి వచ్చే వాళ్ళకి జస్ట్ గుడివాడ ఎంటర్ అవ్వకముందే మన ఆఫీస్ లొకేషన్ అయితే వచ్చేస్తుంది. ఆ వంతెన దగ్గర నుంచి లెఫ్ట్కి తిరిగితే డైరెక్ట్ అడ్రస్ అనమాట. ర్యాపిడో సదుపాయం కూడా ఉంటుంది. ర్యాపిడోలో మీరు ఆటోలో అయినా బుక్ చేసుకుని డైరెక్ట్గా మన ఆఫీస్కి వచ్చేయచ్చు. బస్ స్టాండ్ దగ్గర నుంచి కానీ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కానీ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళందరూ ఇలానే చేస్తారు. అండ్ ఇంకొకటి, OLXలో చాలా మోసాలు జరుగుతున్నాయండి. దయచేసి OLX మోసాల్లో పడి మీ అమౌంట్ పోగొట్టుకోవద్దు. మన పేరు యూజ్ చేసుకొని పలానా అరవింద్కి సంబంధించిన వెహికల్ అని చెప్పి అడ్వాన్స్ కొట్టండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాంటివి మీరు దయచేసి చెయ్యొద్దు. వీడియో కాల్లో మనం పిన్ టు పిన్ వెహికల్ చూపించిన తర్వాతనే మీరు ఏదైనా సరే నమ్మండి మనదే అని చెప్పి. అది మన ఆఫీస్లో ఉండాలి వెహికల్. బయట ఉన్నా సరే మేము బయట కూడా ప్రొవైడ్ చేయము, డైరెక్ట్గా మన ఆఫీస్లోనే వెహికల్ చూపిస్తాము. ఇక వెహికల్ ఫైనల్గా టెస్ట్ డ్రైవ్ కంప్లీట్ చేసాము. 81,300 తిరిగింది. వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్గా గుడివాడ రావచ్చు. ఫ్రెండ్స్ చూడండి, స్టాక్ అయితే ఫుల్గా ఉంది. బైక్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయి. ఏది కావాల్సిన వచ్చినా సరే మీరు తీసుకోవచ్చు. డైరెక్ట్గా గుడివాడ రండి. ఒకసారి కాల్ లిఫ్ట్ చేయకపోయినా వాట్సాప్ అయినా చేయండి. Thank you for watching friends. Next వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.